పొద్దున్నే ఏంది పోయా దర్శనాలు పాడు, మాకు టైర్ వేసుకోవు, ఏం వేసుకోవు, చి పాడు చి. వీడియో తీస్తుంటే అక్క షేమ్ షేమ్ అంటారు,
ఎందుకంటారు ఇలాంటి కనపడినప్పుడు ఇలా కళ్ళు మూసుకోవాలి? ఎందుకంటారు షేమ్ షేమ్ అనొద్దు, కళ్ళు గట్టిగా మూసుకోండి అమ్మా. ఇలాంటివి వచ్చినప్పుడు వస్తూ ఉంటాయి, తప్పదు మరి.
షేమ్ షేమ్ అంటారు, మామూలు షేమ్ షేమ్ అనరు, నీ పరువు తీసేస్తారు బే.
మమ్మీ బుచ్చి ఆట ఆడదామా? బుచ్చి బుచ్చి బాగుంది కదా బుచ్చి. మమ్మీ అనవే బుచ్చి అని. బుచ్చి బాగుంది కదా బుచ్చి.
Bujji Bujji Bujji, very good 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 good. Bujji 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 Bujji.
నేను అనమన్నప్పుడు నువ్వు అనాలి, నువ్వంటే నేను అన్ను. గేమ్ చేంజ్ దా, ఈ గేమ్ ఆడతారా? ఇది తీసుకో, వీడియో బాగుంటుంది. ఒళ్ళు కాకట్లేదు నాకు, బ్యాగ్ తోటి పరీషాన్, బ్యాగ్ తోటి పరీషాన్.
అబ్బాయి తప్ప అబ్బాయి నువ్వు చేస్తుంది.
చూసుకో మళ్ళా.
సండే ఇంగ్లీష్ చేస్తున్నా. అయ్యో దీనికి ముక్కులేదే చంద్రబాబు, ఇది ఉంది. నీకు అబ్బాయి పుడుతున్నాడు. ఆగు, ఇటు వచ్చింది పాప, ఫేస్ కనపడాలి. నువ్వు నవ్విస్తావు, ఉండవు ఇంజక్షన్. ఏ ఆగోయ్,
హే నాకు ఇంజక్షన్ అంటావు, పెన్ను పెట్టి కుచ్చితే మామూలుగా ఉండదు, పళ్ళు బట్టి కుచ్చుతా. చెత్త బాడకావు.
అదే నేను పడవలేదు, దీన్ని కొడుతా.
పళ్ళు చూసి మాట్లాడు జాగ్రత్తగా.
ఎన్ని పళ్ళు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పళ్ళు ముందున్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు. ఒరే నీకు కూడా ఏంద్రా? ఉండు ఉండు సరే బాబు. బర్రె పన్ను ఒకటి. ఆగోయ్ గిచ్చుతా నీ అక్క నిన్ను కొడుతా. రైట్, ఇంజక్షన్ చేయాలి. ఆగోయ్, నీకు అబ్బు అయింది ఉండురా. సేమ్ సేమ్ అంటారా? ఓ అరికేనా చి బెల్లం కనపడితే సేమ్. అబ్బా దొరికిందిరా. నేను కొరికానంటేనా నా సామి రంగా ఇండిషన్లో కూడా లేవు నీకు, జాగ్రత్తగా ఉండు. అమ్మ నన్ను కొరికిండు, నన్ను కొరి
హే మమ్మీ దానా, ఏంటే నన్ను కొరుకుతావు బర్రె పళ్ళు వేసుకొని నువ్వు? చూద్దానా, నన్ను గరవబాకు, బుద్ధి లేదు నీకు. ఇంకా ఏందో మొహం దగ్గరకు తెచ్చి పెడుతున్నావు, పళ్ళు రుద్దుకోపోయి. అరే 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 ఒసే నొప్పి పుట్టిద్దే పనికి మాలిందానా, నువ్వు గట్టిగా కొరుకుతున్నావే, పళ్ళు కొడుక్కోపోవే ముందెళ్ళి, ఏళ్ళు చూపించబాకు నాకు మండుద్ది పో.
నిన్ను కూడా కొరుకుతాడు.
ఏంటి ఏంటి వాయ్ శాండీ పాట పాడినా?
వామ్మో, పాట మొదలుపెట్టింది ఈ వేళలో అని. వద్దు వద్దు, నా బొమ్మ ఏది? నీకు దండమే తల్లాను, ఆ పాట పాడొద్దు, నీకు దండం పెడతాను, పాట పాడొద్దు.
బుక్స్ ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, చదివే తక్కువ, బిల్డప్లు ఇస్తారు అక్కడ. పాట నేను ఇంకా స్టార్ట్ చేయలేదు బాయ్. ఈ వేళ ఈ ఈ అమ్మ కొత్తలేదు. ఈ వేళలో వేరే దేశానికి పోయింది.
ఆ దేశంలో ఎంతమందిని చంపుతుందో మహాతల్లి. సైకో మెంటాలిటీ ఇది. సైకోదైతే చాలా మందిని లేపేసి ఉండుండొచ్చు ఇప్పటి వరకు.
ప్లీజ్ పొద్దున్నే ఏ అది చేయకూడదు శాండి బాబు. ఒక్క పాట విను, ఒక సాంగ్ నాయనా జుజు, ఒక్క song please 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 అమ్మలు. ఆవోయ్ ఒక సాంగ్ విందామంటే ఒక పాట ఫ్రీగా పాడతాను. ఆవోయ్ పాడనివ్వట్లేదు నన్ను, పాడనివ్వట్లేదు నన్ను. శాండి బాబు సాంగ్ పాడతానంటే నన్ను పాడనివ్వట్లేదు. చూడండి మాస్టర్. జుజ్జు ప్లీజ్ నానా, ప్లీజ్ రా, వినురా.
నీ పాటినే ఓపిక లేదమ్మా. మొన్ననే నాకు ముక్కులమ్మట బ్లడ్ బీభత్సంగా వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఎటు నుంచి బ్లడ్ వచ్చిద్దో. వద్దు తల్లి, నీ పాట వద్దు, ఏమొద్దు, నీకు దండం పెడతాను, బో తల్లి.
సిగ్గు కొంచెం సిగ్గు ఉంచుకో, కొంచెం సిగ్గు ఉంచుకో, సిగ్గు ఉంచుకో, సిగ్గు సిగ్గుపడు కొంచెం, సిగ్గు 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 లేదు, సిగ్గు ఉంచుకో. సేమ్ సేమ్ పప్పు సేమ్ అంటారు నీ ఫ్రెండ్స్ అందరూ. ఎంతమంది ఉన్నారు నీకు? బోల్డ్ మంది ఉన్నారు, బోల్డ్ మంది ఉన్నారు నీ ఫ్రెండ్స్ కదా. అమ్మ బాబు, రండి బాబు, నిన్ను చూసి వచ్చారా సబ్స్క్రైబర్స్? నన్ను చూసి వచ్చారా? చెప్పురా, చెప్పు. నన్ను చూసా, అది మాత్రం కన్ఫర్మ్.
చెప్పురా, చెప్పు, ఎవరిని చూసి వచ్చారు? ఆలోచిస్తున్నావా? ఎందుకు ఆలోచన? డైరెక్ట్గా చెప్పే.
నన్ను చూసే వచ్చారు, నిన్ను చూసి ఏ ఊరు రారు, నాకు తెలుసులే కానీ ఎల్లు. ఈ మాత్రం కూడా ఉండరు. అదే నేను కానీ లేకపోతే వంద మంది కూడా అయ్యేవారు కాదు సబ్స్క్రైబర్స్. ఓకే ఫ్రెండ్స్, మీలో మరి ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి నుంచి మంచి మంచి వీడియోలు ఇస్తాము. మొన్న బాగోలేదు కదా, మీ అందరూ నన్ను ఎంతలానో కమ్యూనిటీలో అడిగారంట. మీ అందరికీ thank you so much. మీరు ఇంతగా నన్ను ప్రేమిస్తారని నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. Thank you అండి. మీ అందరికీ లవ్ you. మీ అందరికీ బోలెడు లవ్ you కిస్లు. ఓకేనా, బాయ్.